Hi friends, welcome back to our channel. ఈ బ్లాగ్ అయితే ఇంకా డే రొటీన్ అండి. ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాక ఇంకా మధ్యాహ్నం లంచ్కి కూడా ఇంకా ఒకేసారి త్వరగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ నుంచి చాలా పనులు ఉన్నాయండి, అందుకని చెప్పేసి మార్నింగ్ టిఫిన్ అంతా అయిపోయాక ఇంకా మధ్యాహ్నానికి కూడా ఒకేసారి ప్రిపేర్ చేసేసాను. చూస్తున్నారు కదా, కర్రీ సపరేట్గా కాకుండా ఇలా వెజిటేబుల్ రైస్ చేశాను. వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా అన్నీ కలిపేసి ఇలా రైస్లా చేసేసాను. రైస్ అయితే పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో నిజంగా. ఇంకా వేడి వేడి మీదే తినేస్తున్నాను. నాకున్న మెయిన్ అలవాటు ఏంటంటే వేడి మీద తినేస్తాను, చల్లారాకైతే అస్సలు తినబుద్ధి కాదు. అందుకని వేడి మీదే తినేసేసాను. ఇంకా మా ఇంట్లో లంచ్ అయితే అలా వెజిటేబుల్ రైస్, వైట్ రైస్, అలాగే ఇది పెరుగు చట్నీ అండి. వెజిటేబుల్ రైస్లోకి చాలా బాగుండిద్ది. అలాగే ఇంకా పెరుగు చట్నీ వేసేసి మధ్యాహ్నం లంచ్ అయితే మా ఆయనకి, మా మామయ్యకి, మా అత్త కూడా వచ్చింది. ఇంకా మా అత్తకి ముగ్గురికి ఒకేసారి అయితే పెట్టేస్తున్నాను. ఇక వీళ్ళ ముగ్గురు కూడా తినేసేసాక ఇంకా మధ్యాహ్నం నుంచి పనులు మొదలు పెట్టాలి. ఎందుకంటే మా మరిది పెళ్ళి వస్తుంది, ఇల్లంతా నీట్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి. ఇక తిన్నాక మా ఆయన అయితే బెడ్రూమ్ వరకు క్లీన్ చేస్తున్నాడు, నేనేమో వంట రూము అలా. ఆల్రెడీ నా ముందు వీడియోస్ చూసారు కదా, ఇంట్లో ఏ పైనైనా సరే ఇద్దరం షేర్ చేసుకొని పంచుకొని కలిసి చేసుకుంటామండి. అంటే ఒకరి మీద స్ట్రెస్ అంతా పడకుండా ఇద్దరం మాట్లాడుకుంటూ తెలియకుండా చేసుకుంటూ ఉంటే పనులన్నీ ఈజీగా కంప్లీట్ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి. సో పెళ్ళని చెప్పేసాను కదా, అందుకని 4 రోజుల ముందే మా ఆయన వాళ్ళ అక్క వాళ్ళు, వాళ్ళ అన్న కూతుర్లు అందరూ వచ్చేసారు. ఇంకా వాళ్ళు కూడా ఇంట్లో పనులకి హెల్ప్ చేస్తూ ఉంటే ఇంకా అందరం కలిసి ఇల్లంతా నీట్గా అయితే సర్దేస్తూ ఉన్నాం. వీడియోలో చూస్తున్నారు కదా. మెయిన్ ఈ బట్టలేనండి, బట్టలన్నీ నీట్గా ఉంటే ఈ బెడ్రూమ్లో మొత్తం సగం అయితే క్లీన్ అయిపోయినట్టే. మెయిన్ బట్టలే కాబట్టి ఇక తినగానే ఫస్ట్ బట్టల పని అయితే పెట్టుకున్నాను. ఇంకా గబగబా మా సాయి అన్నీ మడతేసిస్తూ ఉంటే నేను ఇంకా వాటిని నీట్గా సర్దేస్తూ ఉన్నాను. ఇక ఇలా అందరం కలిసి చేసుకుంటూ ఫైనల్లీ బట్టల సెక్షన్ అయితే నాది కంప్లీట్ అయింది. ఇప్పుడు మా ఆయనది, నాది మా బాబుది చాలా చిన్న ర్యాక్ అండి కబోర్డు, చూస్తున్నారు కదా. మా ఆయనది మాత్రం ఎంత పెద్దదో, ఆ బట్టలన్నీ తీసి నాకు చూపిస్తున్నా చూడండి ఎంత పెద్దదో. నాది మా బాబుది మాత్రం చిన్నది. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, మా ఇంట్లో బాయ్స్కి ఎక్కువ బట్టలు ఉంటాయి, గర్ల్స్కి తక్కువ. ఇంకా మా ఆయన్ని కూడా చిన్నగా మాట్లాడుకుంటూ మడతేసేసాము అన్నీ. చూస్తున్నారు కదా, అన్ని రకాల షర్ట్లు కొంటారండి. ప్రతి పండక్కి మెయిన్ కొత్త షర్ట్ వేసుకుంటాడు. ఇంకా మేము వేసుకున్నా వేసుకోకపోయినా బట్టలు అంటే చాలా ఇష్టం మా ఆయనకి. ఫైనల్లీ మా బట్టలన్నీ అయిపోయాక ఇంకా దుప్పట్లు కూడా నీట్గా అన్నిటినీ సర్దేసి ఇంకా బజార్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే పతానం సామాను అబ్బాయి తరపున మేమే పంపించాలి కదా, అందుకని చెప్పేసి షాప్కి వచ్చేసి పతానం కావాల్సిన ప్రతిదీ తీసుకుంటూ ఉన్నాము.
అలాగే ఇంకా పెళ్ళికి కావాల్సిన ఐటమ్స్ కూడా ఒకేసారి తీసేసుకుంటున్నాము. ఇంకా మొత్తం A to Z తీసేసుకొని బయటకు అయితే వచ్చేసాం. మా పాపకు కొన్ని బొమ్మలు కూడా తీసుకున్నాము. పాప అయితే నిద్రపోతూ ఉంది మేము వచ్చేటప్పుడు. ఇంకా వాళ్ళకి పెళ్ళికి సంబంధించిన బట్టలు కూడా తీసుకోవాలి కదా పాపకి బాబుకి అలా. నేనైతే తీసుకోవట్లేదులేండి, ఇంకా వీళ్ళకి కన్ఫామ్గా కావాలి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే పాపకి చూస్తూ ఉన్నాము, అన్ని మోడల్స్ చూస్తున్నాం. బట్టలు మాత్రం మా ఆయన ఇష్టమేనండి, భలే సెలెక్ట్ చేస్తాడు, సెలెక్షన్ బాగా వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను బట్టలకైతే కన్ఫామ్గా మా ఆయన సెలెక్షనే ఓకే చేస్తాను. ఇంకా ఒకటని సెలెక్ట్ చేయడండి, ప్రతి మోడల్లో ఒక్కో మోడల్ తీపిచ్చి అన్నీ చూసి వాటిల్లో బెస్ట్దే తీస్తాడు. ఇంకా ఒక జత అనుకొని వచ్చాము, ఆ పిల్లకి మాత్రం 4-5 జతలు తీసుకున్నాము. ఆ సెక్షన్ అయిపోయినాక ఇంకా మా బాబు సెక్షన్ చూస్తున్నాము. బాయ్స్కి మాత్రం ఉంటే ఇలా కుర్తా మోడల్ ఉండిద్ది, లేకపోతే కోట్ మోడల్, ఏది కాదంటే షర్టు ప్యాంటు, ఇంక ఇవేమి ఉంటాయండి, కొత్త మోడల్స్ ఏమి ఉండవు. సర్లే అని చెప్పేసి వాడికి ఉన్న మోడల్స్ అయినా లేని కలర్ తీసుకుంటున్నాము. ఈ పర్పుల్ కలర్ అయితే అస్సలు లేదు మా వాడికి, వెయ్యగానే ఎంత బాగుందో. సో ఇవన్నీ ఇంటికి వచ్చాక చూపిస్తున్నా. ఇంకా ఇవన్నీ మా పాపకు తీసుకున్నాము. చూస్తున్నారు కదా, ఎల్లో కలర్ వేస్తే పిల్లలకి చాలా బాగుండిద్ది, అందుకని ఎల్లోలోనే ఎక్కువ తీసుకున్నాము. ఇదేమో పెళ్ళికి గౌన్ అండి, వేస్తే చాలా బాగుండిద్ది. ఇక ఫైనల్లీ షాపింగ్ అంతా అయిపోయాక ఇంటికి వచ్చి పెళ్ళి కదా అందుకని చెప్పేసి మా వదిన మా సాయి గోరింటాకు కోసుకొచ్చారు. ఇంక వాటన్నిటిని నీట్గా పీల్ ఆఫ్ చేసేసి అన్నిటిని మిక్సీకి వేసాను. మేము ఇవన్నీ తీస్తూ ఉండేలోపు మా పాప స్నానం చేపించేసి నీట్గా మంచం మీద ఆడుకుంటూ ఉంది. ఇంకా మేమైతే కబుర్లు చెప్పుకుంటూ ఇలా చేసుకుంటున్నాము. ఇంకా తర్వాత నేను ఆ గోరింటా మిక్సీకి వేసేలోపు మా అత్త మా వదిన వీళ్ళందరూ పెళ్ళి ఆల్బమ్ చూడలేదండి. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే చూపిస్తూ ఉన్నాను. ఈలోపు మా ఆయన మా మరిది వెళ్ళి మా మరిది పెళ్ళికి షాపింగ్ చేశారు. ఇవన్నీ వచ్చేసి మా మరిదికి, ఈ షర్ట్ వచ్చేసి మా ఆయనకి. ఇక వాళ్ళ షాపింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నేనైతే మా అమ్మ వాళ్ళు లేకుండా సురేష్ వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఫస్ట్ ఫంక్షన్ చాలా ఎంజాయ్ చేస్తూ చేశాను. హడావిడి అయిపోయింది. నాకేమో సరిగా ప్రాసెస్లు ఏమీ తెలియదు, అయినా ఇంకా నేనే అన్నీ చూసుకోవాలి అనేసరికి కొంచెం టెన్షన్ వచ్చిందిలేండి. కానీ అందరూ ఉన్నారు కదా, చాలా సరదాగా గడిచిపోయింది ఆ రోజు అయితే. ఇక మా ఆయన తెచ్చుకున్న బట్టలు, అలాగే పెళ్ళి కొడుకు బట్టలు, అలాగే వాటితో పాటు పెళ్ళికి సంబంధించిన కండవలు ఇవన్నీ ఉంటాయి కదా, టవల్స్ అన్నీ తీసుకొచ్చారు. మళ్ళీ తీసుకున్నామా లేదా అని ప్రతిదీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే పెళ్ళి కదా, ఏది మర్చిపోయినా మళ్ళీ కంగారు అయిపోద్దని అన్నీ ముందుగానే తీసి కవర్లో పెట్టుకుంటూ ఉన్నాము.
ఇక ఈలోపు అయితే పెళ్లి సరుకులు కూడా తీసుకొచ్చేసాము. అన్నీ ఉన్నాయా లేదా అని వాటితో పాటు ఇవి కూడా ఒకేసారి చెక్ చేసుకుంటూ ఉన్నాము. పెళ్ళి అంటే మామూలు విషయం కాదు కండి, A to Z అన్నీ మనమే బాధ్యతగా చూసుకోవాలి. అందుకని చెప్పేసి ఇంకా వాటన్నిటిని కూడా ఒకసారి చెక్ చేస్తూ ఉన్నాము. పంతులు గారు రాసిచ్చిన లిస్టు, అలాగే ఇంట్లో కావాల్సినవి అన్నీ వచ్చాయా లేదా అని చెప్పేసి ఆ లిస్టులో అన్ని సరుకులు చెక్ చేస్తూ ఉన్నాము. ఇవన్నీ అయిపోయాక ఇంకా అప్పుడు మేము అందరం అన్నం తినేసి గోరింటాకు అయితే స్టార్ట్ చేసేసాము. ఇక ఇన్ని పనుల్లో దోసపిండి అవన్నీ నేనేం వేయలేదు. అందుకని చెప్పేసి మార్నింగ్ టిఫిన్కి దోసపిండి అలాగే కారపొడి ప్యాకెట్ అవన్నీ ముందే తెచ్చేసుకున్నాం ముందు రోజు నైట్. ఇక అన్నీ కంప్లీట్ అయిపోయాక తీరిగ్గా కూర్చొని గోరింటాకు పెట్టుకుంటూ ఉన్నాము. నాకైతే కోన్ మీద కూడా గోరింటాకు అంటే చాలా చాలా ఇష్టం అండి, ఎంత పిచ్చో. మళ్ళీ ఎవరి చేత పెట్టించుకోను, నాకు నేనే పెట్టుకుంటాను. నాకేంటంటే అలవాటు అయిపోయింది, పర్ఫెక్ట్గా నాకు వచ్చినట్టు ఒక 5 నిమిషాల్లోనే పెట్టేసుకుంటాను చాలా ఈజీగా. మనకి ఏదైనా అలవాటైన పని అయితే ఈజీగా చేసేస్తాం కదా గబగబా. గోరింటాకు విషయానికి వస్తే నేను ఆ టైపు, ఎవరి చేత పెట్టించుకోను, నాకు నేనే గబగబా పెట్టేసుకుంటూ ఉంటాను. మళ్ళీ నేను కోన్ పెట్టను కానీ గోరింటాకు అయితే ఎవరు అడిగినా సరే పర్ఫెక్ట్గా పెట్టేస్తాను. మా ఆయనకి మాత్రం అస్సలు పెట్టలేము, మా ఆయన నాకు పెడుతున్నాడు. మా ఆయన చేత గోరింటాకు పెట్టించుకోవాలంటే ఫస్ట్ ఓపిక ఉండాలండి. కొంచెం పక్కకు చెదిరిన అస్సలు ఒప్పుకోడు. అగ్గిపుల్ల ఒకటి తీసుకొని నీట్గా పెడతారు. ఒక గంట కూర్చోగలం ఓపిక ఉంది అంటేనే మా ఆయన చేత పెట్టించుకోవాలి, లేదంటే నా అస్సలు కాదు. నేనైతే 5 నిమిషాల్లో పెట్టేసుకుంటా, మా ఆయనకి అలా కాదు, పర్ఫెక్ట్గా కొంచెం కూడా చెదరకుండా నీట్గా రావాలి. అందుకని ప్రతిసారి నాకు మా ఆయన పెడతాడు, మా ఆయనకి నేను పెడతాను ప్రతిసారి అంతే. ఇక మిగతా వాళ్ళం అందరం పెట్టుకున్నాము. మా వదినతో అయితే ఆ నైట్ అంతా నిద్రే పోలేదు, చాలా ఫన్నీగా భలే ఆడుకున్నాము. చూస్తున్నారు కదా, ఈ చేతికైతే మా ఆయనే పెట్టుకున్నాడు అగ్గిపుల్లతో. మా ఆయనకి ఏంటంటే కొంచెం కూడా పక్కకి వెళ్ళకూడదు, నీట్గా రావాలి. అంత ఓపిక మనకు ఉండదు కదా. ఇది నేను మా ఆయన్ని చూసి పెట్టుకుంటే అలా వచ్చింది. ఒక చేతికి మా ఆయన పెట్టుకున్నాడు, మిగతా చేతికి నేను పెట్టాను. సో గోరింటాకు విషయంలో కూడా నేను గర్ల్ ఆర్ బాయ్ అలా తేడా ఏం చూపినా మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం చాలా ఇష్టంగా పెట్టుకుంటాం. మా బాబుకి కూడా పెడతాను. చూస్తున్నారు కదా, ఒక చేతికి అయిపోయింది, ఇంకో చేతికి నేను పెడుతున్నాను మా ఆయనకి. ప్రతిసారి అంతేలేండి, నాకు మా ఆయన పెడతాడు, నేను మా ఆయనకి పెడతాను. ఆ పెట్టేటప్పుడు కూడా ఎన్ని వంకలు, అది పక్క జరిగింది ఇది పక్క జరిగిందని చెప్తానే ఉంటాడు. చెప్పాను కదా, పర్ఫెక్ట్గా వస్తేనే పెట్టించుకుంటాడు. గోరింటాకు మాత్రం మా ఆయన చేత పెట్టించుకోవాలన్నా లేదా మా ఆయనకి పెట్టాలన్నా మెయిన్ ఎదుటి వాళ్ళకి ఓపిక ఉండాలండి. ఎందుకంటే మినిమం గంట ఖచ్చితంగా పట్టిద్ది. ఇక ఫైనల్లీ గోరింటాకు పెట్టుకుని ఆ నైట్ అయితే 3 అయింది. ఎవ్వరూ నిద్రపోలేదు. చాలా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ భలే ఎంజాయ్ చేసేసాము. నాకైతే చాలా హ్యాపీగా నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి.